సార్ ఇప్పుడు ఆఖరిగా చెప్పండి సార్, ఇప్పుడు మళ్ళీ ప్రజాదర్బార్ని పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఒక పక్కన చూసుకుంటే 5 సంవత్సరాల పాటు బయటికి రాలేదు, తర్వాత వచ్చి అమ్మ అక్క అనుకుంటూ బయటకు వచ్చాడు, తర్వాత చెల్లెమ్మ మా అక్క చెల్లెమ్మలు నానమ్మలు తాతలు అనుకుంటూ వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ ప్రజాదర్బార్ నుంచి వస్తున్నారు. ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు ప్రజలను కలవని ఇప్పుడు ఈ రావడానికి గల కారణం ఏంటి బయటికి?
ఇప్పుడు 5 సంవత్సరాలు ఆయన గెలిచి పరదాల వెనకాల దాక్కున్నాడు, 4 గోడల మధ్యలో పబ్జీ ఆడుకున్నాడు, బబ్జీ ఆడుకున్నాడు, ఏం చేశాడో తెలియదు, ప్రజలు ఎవరికి తెలియదు. కనీసం ఆయన సచివాలయానికి వెళ్తానికి బద్ధకం వేసి వాళ్ళ ఇంట్లోనే సచివాలయాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఘోరాతి ఘోరమైన హీనాతి హీనమైనటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు. దాంట్లో సందేహం లేదు ఎవరికైనా సరే. అలాగే ఇప్పుడు గెలిచిన ప్రభుత్వ పాలకులు అయ్యుండి కూడా మేము 5 సంవత్సరాలు బయటికి రాలేదు, కానీ వీళ్ళు ప్రజల మధ్యలో ఉంటున్నారు, నిత్యం ప్రజల్లో ఉంటున్నారు. స్వయాన్న తనే వెళ్ళి పింఛన్లు చేతితో అందించాడు, తన చేతుల మీద అందించాడు ముఖ్యమంత్రి వర్యులే. ఈ టైంలో మనం అది కూడా వెళ్ళకపోతే అసలు మనం అనేవాళ్ళం ఒకళ్ళు ఉన్నాము అని ప్రజలు మర్చిపోతారు. ప్రజలకి మేము ఉన్నాము అని గుర్తు చెయ్యాలి అన్న తపన ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ఆల్రెడీ ప్రజలు మర్చిపోయారు. ఏ రోజైతే ఆయన ప్రభుత్వ సమస్య ప్రజా సమస్యలు వదిలేసి ఒక వితంత ఇదిగా మొత్తం చేసి మరి నియంత పాలన చేశాడు, ఆ రోజే అతన్ని మర్చిపోయారు, ఆ రోజే అతన్ని చేశారు. అందుకనే మొన్న ఓటేసినప్పుడు కూడా అసలు ఆ పార్టీ ఒకటి ఉంది అని కూడా గుర్తు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఓటేశారు, కూటమి ప్రభుత్వానికి ఓటేశారు. వైసీపీ అనేది ఒకటి ఉన్నా అన్నదాన్ని మైమర్చి వేశారు. కాబట్టి వాళ్ళకి అసలు ఎక్కడ మెజార్టీలు రాలా, గెలిచిన 11 సీట్లు కూడా స్వల్ప మెజార్టీతో గెలిచారు వాళ్ళు. 100, 200, 300 సీట్లు లోపే. మహా అయితే మహా మహా నాయకులు కూడా అతి తక్కువ మెజారిటీతో గెలిచిన పరిస్థితులు మనం చూసాం. కాబట్టి ఆల్రెడీ అప్పుడే మర్చిపోయారు. ఇప్పుడు గెలిచిన నాయకులు ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ తనయుడు లోకేష్ బాబు గారు కానీ అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు ప్రజల్లోకి వెళ్ళి నిత్యం ప్రజల్లో ఉండి పాలన చేస్తున్నారు. కాబట్టి ప్రజలకు ఇంకా నమ్మకం పెరిగింది. ఆ చేసిన కొంతమంది కూడా వచ్చినటువంటి ఓట్ పర్సెంట్ ఇప్పుడు 40% అంత వచ్చింది జగన్మోహన్ రెడ్డికి, 39% 38%. దాంట్లో మ్యాక్సిమం ఒక 20% జనాలు కూడా మర్చిపోయారు. ఆ ఓటు వేసిన వాళ్ళు కూడా ఇంకో 20% మంది మర్చిపోయారు. వాస్తవం చెప్పాలంటే వాళ్ళ కార్యకర్తలే మర్చిపోయారు ఆయన్ని, జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒకడు ఉన్నాడని. ఆ ఉనికి ఇంక రాను రాను ఎక్కడ మొత్తం తుడిచిపెట్టుకుపోయిద్దో అన్న భయంతో జనాల్లోకి రావాలన్న ఒక ప్రయత్నం చేస్తున్నాడు. అంతేగాని ఆయన జనాల మీద ప్రేమ కాదు, ఇది కాదు. ఆయన వేసే ఎత్తుగళ్ళు కానీ ఆయన చేసే పనులు కానీ ఏమాత్రం పాకవు, ఏమాత్రం ఇచ్చేవు. ముందుగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యుల్ని మళ్ళీ తీసుకురావడానికి సిద్ధపడట్లేదు, ఇచ్చేయట్లేదు. ఒకవేళ ఏదన్నా అనివార్య కారణాల వల్ల మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నుంచున్నటువంటి పులివెందల్లో ఎలక్షన్ జరిగినా సరే, మళ్ళీ ఇచ్చేసినా సరే అంతవరకు ఈసారి జగన్మోహన్ రెడ్డిని కూడా ఓడిచ్చేస్తారు, సాక్షాత్ జగన్మోహన్ రెడ్డిని కూడా. దాంట్లో ఎటువంటి సందేహం లేదు, దానికి సిద్ధంగా ఉన్నారు. మొన్న వచ్చాడు ఏదో రాజీనామా చేస్తానని, ఎంపీకి వెళ్తానని, అది వెళ్ళినట్టయితే ఆ ఎంపీ సీటు, ఆ ఎమ్మెల్యే సీటు కూడా కూటమి ప్రభుత్వానికే కట్టబెడదామని చెప్పి జనాలు దృఢ నిర్ణయంతో ఉన్నాడు. ఆ సమాచారం ఇంటెలిజెంట్ ద్వారా ఆ సమాచారం అందుకున్న జగన్మోహన్ రెడ్డి వెనకడిగేసాడు అలా వెళ్లకుండా.